Hello friends, welcome to Sanchita World. ఈరోజు మనం వావ్ అనే వంకాయ కుర్మాను ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ఇది పలావ్కి కానీ, ఫ్రైడ్ రైస్కి కానీ, చపాతీకి కానీ దేనికైనా చాలా బాగుంటుంది. మేమైతే పరోటా చేసుకున్నాము, చాలా టేస్టీగా ఉందండి. ఇలా ట్రై చేస్తే ఈ కుర్మా అనేది 7 డేస్ వరకు కూడా స్టోరేజ్ ఉంటుంది. దీనికోసం ముల్లంకాయలని శుభ్రంగా కడిగి తీసుకుందాము. ఆ తర్వాత దీన్ని 4 పీసుల్లా కట్ చేసి తీసుకుందాం. దీంట్లో మసాలా కోసం పల్లీలు ఎంచుకుందాము. పల్లీలు వేగాక జీడిపప్పును కూడా వేసి ఎంచుకుందాం. ఆ తర్వాత ధనియాలు వేసుకుందాము. సాజీరా, జీలకర్ర, నువ్వులు, కొబ్బరి పొడి, గరం మసాలా ఇవన్నీ తీసుకుందాము. ఇవన్నీ వేసుకొని ఎంచుకుందాం. లాస్ట్లో కొబ్బరి పొడి కూడా వేసి ఎంచుకుందాం. ఇవన్నీ చల్లారాక మిక్సీ చేసి తీసుకుందాం. దీంట్లో పసుపు వేసుకుందాము, సాల్ట్, సరిపడా కారం వేసుకుందాం. తర్వాత పుదీనా వేసుకుందాము, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి కూడా చిన్నగా కట్ చేసిన పీసులు కూడా వేసి, ఆ తర్వాత ఉల్లిపాయలు కూడా 2 పెద్ద సైజు కట్ చేసి వేసుకుందాం. దాంట్లో సరిపడా వాటర్ కూడా పోసి మిక్సీ చేసుకుందాం. బాగా లూజ్గా వేయద్దండి, తగ్గట్టుగా మిక్సీ చేసి పెట్టుకుందాం. ఈ క్వాంటిటీలో మిక్సీ చేసి తీసుకొని పక్కకు ఒక ప్లేట్లో వేసుకుందాము. ఇలా పేస్ట్ అంతా తీసేసుకున్న తర్వాత మనం ముందుగా అది ఉప్పు నీళ్ళు వేసుకున్నాం కదా, ఆ పీసులలోకి ఈ పేస్ట్ అంతా కూడా నింపి పెట్టుకుందాం. ఆ నీళ్ళలో తీసిన వాటిలో నుంచి ఈ వీళ్ళల్లో అన్ని నీళ్ళకు కూడా నింపి పెట్టుకుందాం. ఇలా అన్నీ నింపి పెట్టుకొని ఒక పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఈ కుర్మా కర్రీలు కూడా ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. తర్వాత ఆవాలు వేసుకుందాం, జీలకర్ర వేసుకుందాం. ఈ రెండు కూడా ఫ్రై అయిన తర్వాత కొన్ని పచ్చిమిర్చిని కట్ చేసినాం కదా, అవి కూడా వేసుకుందాము. కరివేపాకు వేసుకొని కూడా కలిపిద్దాం. ఆ తర్వాత ముందుగా మనం ఫిలప్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసి ఫ్రై చేద్దాం. వీటి పైన స్కిన్ అంతా కొంచెం చేంజ్ అయ్యే వరకు కూడా స్లోగా తిప్పేసుకుందాము. కొంచెం మూత పెట్టుకొని ఉడికించుకుంటే తొందరగా చేంజ్ అవుతుంది కదా, అలా ఉడికించి పెట్టుకుందాం. అడుగంట కూడా చూసుకోవాలి, ఊరికే మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత మిగిలిన పేస్ట్ని కూడా దాంట్లో వేసి ఉడికిద్దాం. పచ్చివాసన పోయే వరకు కూడా మంచిగా కలుపుతూ ఉండాలి. ఇలా అంత దగ్గరికి పడిన తర్వాత పచ్చివాసన పోయి ఆయిల్ ఇట్లా బయటకు వచ్చేటట్టు కనిపించాలండి. ఇలా కనిపిస్తేనే మన కూర అనేది స్టోరేజ్ ఉంటుంది, ఇలా ఉంటుంది. ఒక నిమ్మకాయ సైజ్ అంత అనేది చింతపండు కూడా తీసుకొని జ్యూస్ చేసి పోసుకుందాము. దాన్ని కూడా ఈవెన్గా కలుపుకుందాం. ఇంకా ఉడకలేదు, బాగా ఉడకాలి అనుకున్నప్పుడు ఇంకొన్ని వాటర్ కూడా జార్లో వేసి కడిగి దాంట్లో పోసుకుందాము.
కొన్ని గ్లాసుల వాటర్ పోద్దాం. అదేవిధంగా జార్లో కూడా కడిగి పోసుకుందాము. కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఆ తర్వాత కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే గుమగుమలాడే వంకాయ కుర్మా రెడీ. వెరీ టేస్టీ ఉంటుందండి కర్రీ. 1 వీక్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోరేజ్ ఉంటుంది. దేనికైనా సూపర్ సూట్ అయింది. దీన్ని వేరే బౌల్లో షిఫ్ట్ చేసుకుందాము. గుమగుమలాడే వంకాయ కుర్మా రెడీ. ముల్లొంకాయ కుర్మా అండి, సూపర్ టేస్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి.